గుంటూరు జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం వాసవి యూత్ తెనాలి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎంతో కోలాహలంగా జరిగింది. ప్రముఖుల సమక్షంలో నూతన కార్యవర్గాలు ప్రమాణ స్వీకారం చేయగా సంఘాల ద్వారా ఆర్యవైశ్యులకు అండగా నిలవాలని నాయకులు సూచించారు.
స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గుంటూరు జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం వాసవి యూత్ తెనాలి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం సాయంత్రం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చైర్మన్ మాజీ మంత్రి టీజీ వెంకటేష్తో పాటు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ తదితరులు అతిథులుగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సభా కార్యక్రమాన్ని ప్రారంభించారు. పట్టణ ప్రముఖులు, ఆర్యవైశ్య ప్రముఖుల సమక్షంలో నూతన కార్యవర్గాలతో ప్రమాణ స్వీకారం చేయించారు. గుంటూరు జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షునిగా కొప్పురావూరి హరికిషోరు, వర్కింగ్ ప్రెసిడెంట్గా అన్నవరపు జగదీష్, ప్రధాన కార్యదర్శిగా సింగంశెట్టి శ్రీనివాస్, కోశాధికారిగా గ్రంథి సీతారాం, గౌరవ అధ్యక్షులుగా కర్పూరపు రఘునాథమూర్తి సహా మిగిలిన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. ఇదే విధంగా వాసవి యూత్ తెనాలి వ్యవస్థాపక అధ్యక్షుడు నాళం రజనీకుమార్, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కొప్పురావూరి కిషోర్ నేతృత్వంలో నూతన కమిటీ గౌరవ అధ్యక్షులుగా కనుమర్లపూడి శ్రీనివాస్, అధ్యక్షుడిగా మాజేటి బద్రి కిరణ్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా చీమకుర్తి సతీష్ కుమార్, కోశాధికారిగా పొన్నూరు తుక్కయ్య, అదనపు కార్యదర్శిగా గోళ్ల మురళీకృష్ణ, ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాలను పలువురు అభినందించారు. అందరూ కలిసికట్టుగా ఉంటూ సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు. ఆర్యవైశ్యులకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని టీజీ వెంకటేష్, మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తదితరులు తెలియజేశారు. ఇదే వేదికపై నూతన కార్యవర్గాల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులతో పాటు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రముఖులు పాల్గొన్నారు.
ఎందుకంటే పెద్దలు ఎవరైతే త్యాగం చేసి నిలబెట్టారో అటువంటి పెద్దల్ని మనం ఎప్పుడూ స్మరించుకుంటూ భావితరాలకు ఉపయోగపడే విధంగా వాళ్ళని ఉత్తేజపరచడానికి కోసం మనం వారి పేర్లు ప్రస్తావించి వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటాం. అదేవిధంగా ఈరోజు కిషోర్ వారి కార్యవర్గం రాబోయే రోజుల్లో మన తెనాలి పట్టణానికి, ఈ ప్రాంతానికి ఎప్పుడూ కలిసిమెలిసి ఒక మంచి వాతావరణంలో మన కార్యక్రమాలు చేసుకోవాలి. దయచేసి ఈ చిన్న చిన్న గ్రూపులు, అనవసరమైన డిస్కషన్లు, తగాదాలు మనకి అవసరం లేదు. ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, అవసరమైతే దానికన్నా ఇంకా భిన్నంగా మంచిగా చేసుకోవచ్చు. కానీ కార్యక్రమం చేసుకున్నప్పుడు మాత్రం మనలో ఎక్కడ కూడా అటువంటి విషయాలపైన తావేయకుండా కలిసిమెలిసి మన ప్రాంతానికి మంచి జరగాలని నేను కూడా వాళ్ళతో పాటు అభినందిస్తూ, టీజీ వెంకటేష్ గారికి పాపం ఆయనకి ఎంత కష్టమైన ప్రయాణము అయినా కానీ మాట ఇచ్చారు కాబట్టి వచ్చారు. ఎందుకంటే 3 రోజుల క్రితం నేను ఢిల్లీలో కలిసినప్పుడు తప్పకుండా tenaliకి వస్తున్నా అని చెప్పారు. కానీ మధ్యలో క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుందేమో అనే భావన ఆయన వ్యక్తపరిచినప్పుడు మళ్ళీ మన యువత అంతా కూడా ఎంతో పట్టుదలతోటి, ఎందుకంటే గుంటూరు జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం మరి ఈ రోజున ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా ఉంటేనే ఆ గౌరవం ఉంటుందనేది ఒక గట్టి నమ్మకంతో వాళ్ళు పాపం నిన్న కూడా ఎంతో ఆవేదన వ్యక్తపరిచారు. సో వారి కోరిక తీర్చినందుకు tenali ప్రజల పక్షాన, అదేవిధంగా మన గుంటూరు జిల్లా పక్షాన టీజీ వెంకటేష్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతూ.
సో మన వాళ్ళు వెనకబడిన వాళ్ళకు కూడా వైశ్యులకు సహాయ సహకారాలు అందించాలి అనే తపనతో, అలాగే రాజకీయంగా మనకు హక్కులు ఉండాలి అనే తపనతో మహాసభ ముందుకు వెళ్తూ ఉంటుంది.
మీటింగ్ కూడా అయిపోతుంది.
మహాసభ లేదు పెద్ద ప్రాపర్టీసు, మహాసభ లేదు కాదు, మహాసభకు ఒక క్రెడిబిలిటీ ఉంది.
కళాక్షేత్రం కళాక్షేత్రం.
వైశ్యులకు రిప్రజెంటేషన్ చేసేనే సభ ఏమైనా ఇష్యూస్ కానీ అనేవి. అలాగే ఒక మారు ఐలయ్య ప్రాబ్లం వచ్చింది. ఐలయ్య మన చరిత్ర ఒక బుక్ రాశాడు. ఆ బుక్లో ఆయన చెప్పిన పదాలు కొద్దిగా నీచంగా ఉన్నది. ఐలయ్య అనే ప్రొఫెసర్ ఆయనకు చెప్పాము, నాయన ఇటువంటి వారిని రోడ్లో పెట్టి చట్టం మార్చి రోడ్లో పెట్టి ఉరి తీయాలన్నాం.
అందరూ వచ్చారు మీటింగ్కి.
ఇమీడియట్గా ఆయన ఏం చేస్తాడు, అల్లరి అల్లరి చేస్తాడు, చాలామంది కమ్యూనిస్ట్ నాయకులు పట్టుకొని వచ్చాడు, అన్నీ చేస్తాడు. ఏం చేసినా ఎట్లా వస్తున్నా మళ్ళీ క్షమాపణ చెప్పించేంతవరకు వదలలేదు. మా సభ సహకారంతో ముందుకు తీసుకోపోయాను అన్నది ప్రజల్లోకి. అల్టిమేట్గా he has withdrawn whatever he said. ఆ బుక్ కూడా విత్డ్రా చేశాడు. మరి అయినాక అపాలజీ చెప్పాడు.
భవిష్యత్తు మనది అని చెప్పి ఆ భవిష్యత్తుని ఏ రకంగా మనం విజయవంతంగా మనది చేసుకోవాలి అని చెప్పి మీరు ఎదగాలి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎదిగేలాగా చూడాలి, అందరినీ కలుపుకొని పోవాలి అని చెప్పి ఈ సూక్తి మీరు మరి ముఖ్యంగా సహనంతో పాటించిన వాళ్ళు. మరి పెద్దల్ని మనం చూస్తూ ఉన్నాం. మన ప్రాంతవాసి, అత్యంత లౌకికుడు, మాటల గారడి, వక్తృత్వంలో ఏంటి ఎలాంటి వాగ్దాటి కలిగినటువంటి వ్యక్తి రోసి గారు అంటే మరి చెన్నారెడ్డి లాంటి వాడిని భయపెట్టినటువంటి, వణికించినటువంటి ఘనత రోసి గారికి దక్కిందని చెప్పి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఒక చిరు ప్రాంతం నుంచి మరి ఎంతగా ఇంతెంత వడ్డెంత అన్నట్టుగా మహావటవృక్షంగా నాకు తెలిసినంతవరకు పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు, ఆ తర్వాత రోసి గారు, ఆ కోవలో చెందినవాడే మా టీజే వెంకటేష్ గారు.